యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో మెడికల్ కళాశాల. ఈ మెడికల్ కళాశాలపై పలువురు పలు విధాలుగా విమర్శలు, ఆ తర్వాత ఆరోపణలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. దాదాపుగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. అక్కడ అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యం కోసం హాస్పిటల్కు వెళ్తూ ఉన్నారు. అక్కడ కొంతమంది డాక్టర్లు కూడా పనిచేస్తూ ఉన్నారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని మెడికల్ కళాశాల వరకు తరలించారు. అక్కడనే వైద్య సౌకర్యాలు జరుగుతూ ఉన్నాయి పులివెందుల ప్రజానీకానికి. ఇక అసలు విషయానికి వస్తే పులివెందుల మెడికల్ కళాశాల గురించి ఇటీవల కాలంలో ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ పులివెందులకు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశాడు. మెడికల్ కళాశాల నిర్మాణాలు కూడా ఏర్పాటు అయ్యాయి. ఈ మెడికల్ కళాశాల స్టార్టింగ్ నుంచి అంటే ఎప్పుడు పులివెందుల్లో ఎక్కడ మెడికల్ కళాశాల పెడతారు అంటే కళాశాల ప్రారంభం ఎక్కడైతే జరుగుతుందో అక్కడి నుంచి చర్చ పులివెందుల్లో. ఈ మెడికల్ కళాశాలను ఉపయోగించుకుని కొంతమంది రియల్టర్లు కూడా బాగుపడ్డారు, వైఎస్ కుటుంబీకులు కూడా బాగుపడ్డారు. వాళ్ళ స్థలాల కోసం మెడికల్ కళాశాలను నాలుగు చుట్టూ పులివెందుల నాలుగు రోడ్ల మెయిన్ కూడల్లో తిప్పి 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 వాళ్ళ స్థలాలు అమ్మడిపోయిన తర్వాత అక్కడ అమ్మడిపోతుంది, ఇక్కడ అమ్మడిపోతుంది, ఇంకా అక్కడ కొంటారు, అక్కడ మెడికల్ కాలేజ్ వస్తుందంట, ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తుందంట, ముద్దలూరు రోడ్లకి వస్తుందంట, పార్లపల్లి సైడ్ వస్తుందంట, ఆ తర్వాత కడప రోడ్డుకు వస్తుందంట, కదిరి రోడ్డుకు వస్తుందంట అని చెప్పి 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 స్థలాలు అన్ని పులివెందుల్లో అమ్ముకునే ప్రయత్నం వైఎస్ కుటుంబీకులు కావచ్చు, రియల్టర్లు కావచ్చు, ఈ మెడికల్ కళాశాలతో ఆడుకున్నారు, స్థలాలు అమ్ముకున్నారు, లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మొదటి రకం తతంగం పులివెందుల మెడికల్ కళాశాల. రెండవ రకం తతంగం విషయానికి వస్తే అది కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు, చేసుకున్నారు, ఆ నిర్మాణాలు జరిగాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కొనసాగాయి. నిర్మాణాలు ఒక కొలిక్కి వచ్చాయి. ఇంకా జరగాల్సిన పరిస్థితి ఉంది. ఈ మెడికల్ కళాశాలలో విద్యార్థులు ఇంకా చేరలేదు, కొత్త విద్యార్థులు చేరాలి. విద్యార్థులు చేరితే మెడికల్ కళాశాల ఒక రూపురేఖలు దిద్దుకుంటుంది అనేది జరుగుతున్న ప్రస్తుత చర్చ. ఈ పులివెందుల మెడికల్ కళాశాలపై ముఖ్యంగా వైద్య శాఖ మంత్రి ఎవరు సత్యకుమార్ మాట్లాడాడు అసెంబ్లీలో. ఆయన ఏమని మాట్లాడాడు అంటే ఈ మెడికల్ కళాశాల విషయంగా అప్పటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నిర్మాణ కార్యక్రమంలో నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇప్పుడు ఈ పరిస్థితి దాపురించింది అని సత్యకుమార్ జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు గుప్పించారు. అసలు అప్పట్లోనే 5 ఏళ్లలోనే పూర్తి చేయాల్సి ఉంది. కేంద్రం నిధులు పంపించింది, నిధులను వాడలేదు. ఇంకా ఇంకా భవనాలు పెండింగ్ లోనే ఉన్నాయి. భవనాలు పెండింగ్ లో ఉంటే విద్యార్థులను ఏ విధంగా చేర్పించాలి? విద్యార్థులు ఏ విధంగా ఉంటారు? చెట్ల కింద కూర్చొని చదువుకుంటారా విద్యార్థులు? ముఖ్యంగా మహిళా విద్యార్థులు ఎక్కడ కూర్చుంటారు, ఎక్కడ చదువుతారు? ఇంకా భవనాలు పూర్తి కాలేదు అని జగన్మోహన్ రెడ్డిపై సత్యకుమార్, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ మండలిలో విరుచుకుపడిన కాలం ఉంది. అటు తర్వాత ఈ రోజు మాజీ మంత్రి, వైకాపాకు చెందిన మాజీ మంత్రి విడదల రజని ఆమె కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. ఇదే పులివెందుల మెడికల్ కళాశాల మీదనే. మెడికల్ కళాశాల ఏమన్నా పులివెందుల మెడికల్ కళాశాల పులివెందుల్లో ఉందా లేక ఫారిన్ లో ఉందా? ఎందుకు పులివెందుల మెడికల్ కళాశాలపై ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు విరుచుకుపడుతుంది? ఈ మెడికల్ కళాశాలలో ఎందుకు విద్యార్థులను చేర్పించుకోకుండా అడ్డు తగులుతుంది అని జీవోలతో సహా పేపర్ చదివి విడదల రజని ఈరోజు ప్రెస్ మీట్ లో పులివెందుల మెడికల్ కళాశాల గురించి చెప్పింది. పులివెందుల మెడికల్ కళాశాల ఏమన్నా ఫారిన్ లో ఉందా? ఎందుకు పులివెందుల మెడికల్ కళాశాలపై ఈ కక్షపూరితమైన నిర్ణయాలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం అని సత్యకుమార్ మీద కూడా, అటు తర్వాత కూటమి ప్రభుత్వం మీద కూడా విరుచుకుపడింది విడదల రజని ఈరోజు ప్రెస్ మీట్ లో. ఈ విధంగా తతంగం జరుగుతూ ఉంటే మధ్యలో పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా ఈ పులివెందుల మెడికల్ కళాశాలపై ప్రస్తుతం దృష్టి సారించినట్టు ఉంది. అది ఏ విషయంలో అంటే ముఖ్యంగా వైఎస్ఆర్ మెడికల్ కళాశాల అని పేరు ఉంది. ఈ వైఎస్ఆర్ పేరు తీసేసేయాలి అని, ఎన్టీఆర్ పేరు పెట్టాలి అని, పులివెందుల మెడికల్ కళాశాల నిర్మాణాలు ఇంకా చేపట్టాల్సి ఉంది అని, నిర్మాణాల బాధ్యత ఈ ప్రభుత్వం చేపడతాది అని, పూర్తి చేస్తాది అని, కాబట్టి ఆ వైఎస్ఆర్ మెడికల్ కళాశాల పేరును తీసేసి ఎన్టీఆర్ పేరు పెట్టాలి అని ఎవరు మాట్లాడింది? బీటెక్ రవి సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాట హల్చల్ రాజకీయం చేస్తుంది. ఒకవైపు వైఎస్ఆర్ పేరు తొలగించి మెడికల్ కళాశాలకు ఎన్టీ రామారావు పేరు పెట్టాలని, మరొక వైపు ప్రస్తుతం ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ మటుకు ఇక్కడ ఉన్న పులివెందుల కళాశాలలో ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయి కాబట్టి అక్కడ విద్యార్థుల అడ్మిషన్లు జరగలేదు అని ఆయన అంటున్నాడు. ఈమె విడదల రజని, మాజీ మంత్రి విడదల రజని వైకాపా తరఫున మాట్లాడుతూ ఈమె ఏమంటుంది? ఈమె అన్యాయం చేస్తూ ఉన్నారు, పులివెందుల మీద కక్ష కట్టుకున్నారు, పులివెందులలో ఎందుకు అడ్మిషన్లు మీరు చేయించలేదు, అడ్మిషన్లకు ఎందుకు అడ్డుపడుతున్నారు, ఇది అన్యాయం, పులివెందుల ఏమన్నా ఫారిన్ లో ఉందా అని విడదల రజని ఆరోపణలు గుప్పిస్తుంది. ఈ విషయం అంత ఆంధ్ర ప్రజానీకం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ లో 17 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేసేందుకు గత ప్రభుత్వం సిద్ధం అయ్యింది. కొన్ని మెడికల్ కళాశాలలు పెండింగ్ లో, కొన్ని మెడికల్ కళాశాలలు రన్నింగ్ లో, ఆ తర్వాత ముఖ్యంగా పులివెందుల కళాశాల ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అయ్యింది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.